మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ అన్న గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. భారత్ మాతాకి జై! శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈరోజు ఏదైతే కొన్ని ఏండ్ల ఘట్టము పసుపు బోర్డు, జాతీయ పసుపు బోర్డు కేంద్రాన్ని ఈ రోజు కొన్ని ఏళ్ల నుంచి రైతులు, ఇరవై ఏళ్ల నుంచి రైతులు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నా ఈ రోజు దానికి ఆ శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే అరవింద్ అన్న గారు పట్టుబట్టి పట్టుబట్టని విక్రమార్కుడిలాగా కొట్లాడి ఈ రోజు పసుపు బోర్డు మన నిజామాబాద్ జిల్లాకు తీసుకురావడము నిజామాబాద్ పసుపు రైతులందరూ కూడా గర్వించదగ్గ విషయము. ఇది ఏదైతే ఉందో కొన్ని ఏళ్ళు, ఇరవై ఏళ్ల నుంచి పసుపు రైతులు దీనిపైన ఇబ్బంది పడతా ఉన్నారు. దానికి ఈ రోజు బా శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ప- పసుపు బోర్డు కార్యాలయానికి ఇనాగ్రేషన్ కి వస్తున్న మన జాతీయ ఆ, హోమ్ అఫేర్స్ మన అమిత్ షా గారికి స్వాగతం సుస్వాగతం తెలుపుతూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.